చందమామ మహాభారతం రెండవ భాగం యయాతి కథ తన తండ్రి అయిన పరీక్షిత్తు ఎలా మరణించింది జనమేజయుడు ఇప్పుడే తెలుసుకున్నాడు పసితనంలోనే అతన్ని మంత్రులు రాజుగా అభిషేకించి యుక్త వయసు వచ్చాక అతనికి కాశీరాజు కూతురైన వపుష్టను తెచ్చి పెళ్లి చేశారు మీ తండ్రి పరీక్షిత్తు మహారాజు పాము కరచి మరణించాడు కనుక యువదంక మహాముని హెచ్చరించినట్లుగా నువ్వు సర్పయాగం చేయటం అన్ని విధాలా ఉచితంగానే ఉంటుంది అని మంత్రులు జనమేజయుడితో అన్నారు జనమేజయుడు సర్పయాగం చెయ్యటానికి అందులో తక్షకుడు మొదలైన సర్పాలను యాగాగ్నికి ఆహుతి చేసి బూడిద చెయ్యటానికి తీర్మానించుకుని పండితులను రాజపురోహితులను ఋత్విక్కులను పిలిచి సర్పయాగం చేసే విధానం ఏమిటని అడిగాడు సర్పయాగం అన్నది జనమేజయుడు ఒక్కడి కోసమే ఏర్పడిందని దాన్ని మరెవ్వరూ చెయ్యరని ఋత్విక్కులు చెప్పారు యాగ సంభారాలన్నీ సేకరించబడ్డాయి యజ్ఞశాలలు నిర్మించారు ఒక వంక యాగానికి ఏర్పాట్లు చకచకా జరుగుతూ ఉంటే లోహితాక్షుడు అనే సూతుడు భవిష్యత్తు తెలిసిన వాడు కావటం చేత యాగం పూర్తి కాకుండా ఒక బ్రాహ్మణుడు అడ్డుపడతాడు అని చెప్పాడు జనమేజయుడు అతని హెచ్చరికను పాటించకపోగా యాగం జరిగేటంత కాలము లోహితాక్షుణ్ణి యజ్ఞశాలలోకి రానివ్వవద్దని ఉత్తర్వు చేసి మహాదేవితో సహా తాను యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాల ప్రవేశం చేశాడు సర్పయాగానికి చండభార్గవుడు అనేవాడు హోత పెంగళుడు ఆధ్వర్యుడు కౌత్సుడు ఉద్గాత యాగం ఆరంభమైంది ఎక్కడెక్కడి సర్పాలు అగ్నిగుండంలో పడిపోతున్నాయి వాటి సంఖ్య వేలకు లక్షలకు పాకింది తక్షకుడు బెదిరిపోయి ఇంద్రుణ్ణి శరణు చొచ్చాడు ఈ సర్పయాగంలో కొన్ని మేటి సర్పాలకు భయం ఉండదని బ్రహ్మ ముందే చెప్పాడు భయపడకు నా వద్దనే ఉండు అన్నాడు ఇంద్రుడు సర్ప వినాశనం చూసి వాసుకి చాలా దిగులు పడ్డాడు అతను తన చెల్లెలైన జరత్కారు వద్దకు వెళ్ళి ఇలా జరగకుండా ఉండాలనే కదా నిన్ను జరత్కారుడు అనే మునికి ఇచ్చి పెళ్లి చేశాం నీ కొడుకైన అస్థీకుడిని పంపి వెంటనే ఈ యాగం ఆపు చేయించు అన్నాడు తల్లి చెప్పిన మీదట అస్తీకుడు సర్పయాగం జరిగే చోటుకి వెళ్ళి స్వస్తివాచకం చెప్పి రాజును ఋత్విక్కులను అగ్నిని గొప్పగా స్తోత్రం చేశాడు జనమే జయుడు అస్తీకుడిని చూసి ఎంతో ముచ్చటపడి చూస్తే కుర్రవాడు ఎంత జ్ఞానం కనబరిచాడు ఇతను కోరిన వరం ఇవ్వదలిచాను అని సదస్యులతో అన్నాడు వెంటనే స్త్రీకుడు సర్పయాగం నిలపమని కోరాడు జనమేజయుడు సర్పయాగం ఆపటం తప్ప ఇంకేమి కోరినా ఇస్తానన్నాడు కాని అస్త్రీకుడు అందుకు ఏమాత్రం ఒప్పుకోలేదు మిగిలిన వాళ్ళు కూడా జనమేజయుణ్ణి ఇచ్చిన మాట నిలబెట్టుకోమన్నారు సర్పయాగం నిలిచిపోయింది అప్పుడు జనమేజయుడు అందరికీ దక్షిణ సత్కారాలు జరిపి వేదవ్యాసుడు శిష్య సహితంగా అక్కడికి రాగా తన పూర్వీకులైన పాండవుల వృత్తాంతాల నన్నింటినీ వైశంపాయునుడి నోట విన్నాడు భారత వంశానికి మూల పురుషుడు వైవస్వత మనువు ఆయన అదితిథికి మనమడు వైవస్వతుడి కూతురైన ఎలకు పురురవుడు పుట్టాడు పురూరవుడికి ఊర్వశికి కలిగిన ఆరుగురు కొడుకులలో ఆయు అనే వాడికి నహుషుడు మొదలుగా నలుగురు కొడుకులు పుట్టారు నూరు యజ్ఞాలు చేసి ఇంద్రత్వం కూడా కొంతకాలం అనుభవించిన నహుషుడు ఆరుగురు కొడుకులను కన్నాడు వాళ్లలో యయాతి రెండవవాడు పెద్దవాడైన యతి తపస్సుకు పోగా యయాతి రాజ్యపాలన చేశాడు యయాతి రాజ్యపాలన చేసే కాలంలో శుక్రుడు దానవులకు పురోహితుడుగా ఉండేవాడు దేవదానవ యుద్ధాలలో చనిపోయిన దానవులను ఆయన మృత సంజీవని అనే మంత్రంతో బ్రతికించేవాడు దేవతల గురువైన బృహస్పతికి ఆ విద్య రాదు అందుచేత దేవతలు బృహస్పతి కొడుకైన కచుడు అనేవాణ్ణి మృత సంజీవని మంత్రం నేర్చుకుని రమ్మనమని శుక్రుడి వద్దకు పంపారు కచుడు వచ్చి శుక్రుడికి శుశ్రూష చేస్తూ శుక్రుడి కుమార్తె అయిన దేవయానికి సంతోషం కలిగిస్తూ గడిపాడు ఖచ్చుడు బృహస్పతి కొడుకని దానవులకు తెలియవచ్చింది అతను అరణ్యంలో గురువుగారి గోవులను కాసేటప్పుడు దానవులు అతన్ని చంపి మొక్కల మొక్కలుగా చేసి తోడేళ్లకు వేశారు ఈ సంగతి తెలియగానే శుక్రుడు తన మృత సంజీవనితో కచ్చుడిని మళ్లీ బ్రతికించాడు ఇంకోసారి కచ్చుడు దేవయాని కోసం పూలు తేవటానికి వెళితే దానవులు అతన్ని మళ్లీ చంపి సముద్రంలో కలిపేశారు కచ్చుడి కోసం దేవయాని దేనంగా ఏడవసాగింది శుక్రుడు అతన్ని మళ్ళీ బ్రతికించాడు దానవులు మూడోసారి కచుండి చంపినప్పుడు అతన్ని బూడిద చేసి ఆ బూడిదను కలులో కలిపి శుక్రుడికి తాగటానికి ఇచ్చారు ఈసారి శుక్రుడు బ్రతికించినప్పుడు కచుడు శుక్రుడి పొట్టలో ఉన్నాడు శుక్రుడు విధి లేక అతనికి మృత సంజీవని మంత్రం చెప్పి తన పొట్ట చీల్చుకుని బయటకు రమ్మనమని ఆ తరువాత ఆ మంత్రంతో తనను తిరిగి బ్రతికించమని అన్నాడు కచ్చుడు వెలుపలకి వచ్చి అలాగే చేశాడు కచుడు వచ్చిన పని అయిపోయింది అతను సమయం చూసుకుని వెళ్ళి వస్తానన్నాడు గురువుతో అప్పుడు దేవయాని నీ మీద అభిమానంతో నిన్ను ఎన్నోసార్లు బ్రతికించుకున్నాను నన్ను పెళ్ళాడు అన్నది అమ్మమ్మా నువ్వు గురుపుత్రివి నాకు చెల్లెలు లాంటిదానివి అన్నాడు కచుడు అలా అయితే నీకు మృత సంజీవని ఫలించకుండా ఉండుగాక అని దేవయాని కచుడికి శాపం పెట్టింది నిన్ను బ్రాహ్మణుడు ఎవరూ పెళ్లాడకుండా ఉండుగాక అని ఎదురుశాపం పెట్టి ఖర్చులు తిరిగి వెళ్ళిపోయాడు దానవులకు రాజైన వృషపూర్వుడికి శర్మిష్ట అని కూతురున్నది ఒకనాడు ఆమె దేవయాని అనేక మంది చెలికత్తెలను వెంట వనవిహారానికి బయలుదేరింది ఒకచోట వాళ్లకు ఒక సరస్సు కనబడింది యువతులందరూ తమ బట్టలు విప్పి ఒడ్డున పెట్టి సరస్సున కొంతసేపు జలకాలాడారు ఆ సమయంలో గాలి కొట్టి వాళ్ల చీరలు చుట్టుకుపోయాయి జలక్రీడలు ముగించి యువతలు గబగబా ఒడ్డుకు వచ్చి చీరలు కట్టుకోవటంలో శర్మిష్ట దేవయాని చీర కట్టుకుంది శర్మిష్ట చీర మిగిలింది దేవయాని పట్టరాని అహంకారంతో ఓసి రాకాసి నేను బ్రాహ్మణ స్త్రీని నీ చీర నేను కట్టను నాకు ఆచారం ఉన్నది నా చీర నువ్వెందుకు కట్టుకున్నావు అని నిలదీసి అడిగింది ఓయే బిచ్చగత్తే నీ తండ్రి నా తండ్రి ఇచ్చినది స్వీకరించి మమ్మల్ని ఆశ్రయించి బ్రతుకుతున్నాడు నా చీర కట్టడానికి నీకు ఆక్షేపణ వచ్చిందా అని శర్మిష్ట అన్నది అంతటితో ఊరుకోక శర్మిష్ట పట్టరాని కోపావేశంలో దేవయానిని ఆ పక్కనే ఉన్న పాడుపడిన బావిలోకి తోసి తన చెలికత్తలతో కలిసి వెళ్ళిపోయింది కొంచెం సేపటికి యయాతి అటుగా వచ్చాడు ఆయన వేటాడుతూ అలిసిపోయి దప్పికతో బావి సమీపించి లోపలికి తొంగి చూశాడు దేవయాని కనిపించింది ఎవరు నువ్వు బావిలోకి ఎలా వచ్చావు అని యయాతి అడిగాడు నేను దానవ గురువైన శుక్రాచార్యుల కుమార్తెను నా పేరు దేవయాని కారణాంతరం చేత నేను బావిలో పడ్డాను నన్ను బయటకు తియ్యి అంటూ దేవయాని తన చేతిని పైకి చాచింది యయాతి తన కుడి చేత్తో ఆమె కుడిచెయ్యి అందుకుని ఆమెను లాగి తన దారిన తాను వెళ్ళాడు ఈ లోపల కార్నిక అనే దాసేది దావయానిని వెతుక్కుంటూ అటుగా వచ్చింది దావయాని ఆ దాసితో వసే నేను ఇక వృషపురువుడి నగరంలో అడుగు పెట్టను శర్మిష్ట నాకు చేసిన ఘోరమైన అపచారం గురించి నా తండ్రికి చెప్పు వెళ్ళు అన్నది పువ్వురందగానే శుక్రుడు దేవయాని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి శర్మిష్టకు నువ్వేం అపకారం చేశావు తల్లి అని అడిగాడు ఆత్రంగా లావయాని తండ్రితో జరిగినదంతా చెప్పి శర్మిష్ట ఆయనను అన్నమాటలు కూడా చెప్పింది అంతా విని శుక్రుడు అమ్మా నువ్వు తప్ప నాకు ఎవరు ఉన్నారు నువ్వు రాకపోతే వృషపర్వుడి నగరానికి నేను వెళ్ళను అన్నాడు ఇంతలో సంగతంతా తెలుసుకుని వృషపర్వుడు స్వయంగా బయలుదేరి వచ్చి మీరు ఇద్దరూ ఈ వనంలో ఉన్నారేమిటి నగరానికి వెళదాం పదండి అన్నాడు మీ వరస నాకేమీ బాగాలేదు మీ వాళ్ళు నా శిష్యుడైన మాటి మాటిమాటికి చంపారు ఇప్పుడేమో నీ కూతురు నా కూతుర్ని నూతిలోకి తోసి చంపాలని చూసింది నాకు మీ సేవ వద్దు అన్నాడు శుక్రుడు కోపంగా వృషపర్వుడు కాళ్లా వేళ్లా పడ్డాడు దేవయాని ఒప్పించమని ఆమె ఇష్టమే తన ఇష్టమని శుక్రుడు చెప్పాడు శర్మిష్ట ఆమె దాసీజనము తనకు దాసీలుగా ఉండేటట్లయితే తాను నగరానికి వస్తానన్నది దేవయాని వృషపర్వుడు సరేనన్నాడు శర్మిష్ట దేవయానికి దాసిగా వచ్చింది దేవయాని సూటిపోటి మాటలన్నీ సహించింది ఎందుకంటే శుక్రాచార్యుల మూలంగా లోకం ఎంతో మేలు పొందింది ఒకనాడు దేవయాని శర్మిష్టను మిగిలిన దాసీలను వెంట పెట్టుకుని పూర్వం వెళ్ళిన చోటుకే వెళ్ళింది మళ్ళీ యయాతి వేటాడుతూ అటుగా వచ్చాడు శర్మిష్టను దేవయాని చూసి మీరు ఎవరు అని అడిగాడు దేవయాని అతని పేరు కులమూ తెలుసుకుని ఇంతకు పూర్వం నాకు చెయ్యి ఇచ్చి నూతిలో నుండి నువ్వే కదా పైకి లాగావు ఆ రోజు మనకు పాణిగ్రహణం జరిగింది అది మొదలు నిన్నే నా భర్తగా భావిస్తున్నాను అన్నది బ్రాహ్మణుడి కూతుర్ని ఎలా పెళ్లాడటమా అని యయాతి జంకాడు కాని శుక్రుడు వారిద్దరి పెళ్లిని ఆమోదించాడు ఇద్దరికి వైభవంగా పెళ్లి అయింది శుక్రుడు దానవ ప్రముఖులు యయాతికి ఘనంగా కట్నాలు ఇచ్చారు దేవయాని శర్మిష్టను మరి రెండు వేల మంది దాసీలను వెంటబెట్టుకుని కాపురానికి వచ్చింది శర్మిష్ట దాసీలు ఉండటానికి అశోకవనానికి సమీపంగా ఒక పెద్ద భవనాన్ని యయాతి ఏర్పాటు చేశాడు దేవయాని యయాతికి యదుడు తుర్వసుడు అనే కొడుకులను కన్నది కొంతకాలం గడిచాక శర్మిష్ట తన స్థితి తలచుకుని విచారించింది ఎంతకాలమైనా తనకు పెళ్లి కాలేదు ని అప్పుడే పిల్లల తల్లి కూడా అయ్యింది దేవయాని వరించినట్లుగానే నేను కూడా యయాతిని ఎందుకు వరించకూడదు అని శర్మిష్ట అనుకున్నది ఒకనాడు యయాతి అశోకవనం కేసి రాగా శర్మిష్ట ఆయనను కలుసుకొని రాజా నా యజమానురాలికి భర్తవైన నువ్వు నాకు భర్తవే నన్ను నీ భార్యగా పరిగ్రహించు ఇందులో అధర్మమనేది లేదు అన్నది శుక్రుడు ఏమంటాడోనని యయాతి భయపడ్డాడు అయినా ఆమె కోరికను నిరాకరించలేక ఆమెతో రహస్యంగా కాపురం చేస్తూ ఆమె ద్వారా దృశ్యుడు అనుడు పూరుడు అనే కొడుకులను కన్నాడు శర్మిష్ట పిల్లల తల్లి అయిన మాట దావయానికి తెలియవచ్చింది ఆమె శర్మిష్టను చూడబోయి నువ్వు ఉత్తమ నీతి నీతిపరురాలివని గొప్ప వంశంలో పుట్టినదానవని అంటున్నారే పెళ్ళి కాకుండానే నీకు ఈ పిల్లలు ఎలా కలిగారు అని అడిగింది శర్మిష్ట సిగ్గుతో తలవంచుకొని నేను ఋతుస్నానం చేసిన తరుణంలో ఒక మహాముని వచ్చి నాకు పుత్రదానం చేశాడు అన్నది ఎవరా ముని ఏం పేరు ఏం కులం అని దేవయాని మళ్ళీ అడిగింది ఆ మహానుభావుడి దివ్య తేజస్సు చూస్తూ నాకు ఆ వివరాలు అడగబుద్ధి కాలేదు అన్నది శర్మిష్ట దేవయాని తృప్తిపడింది మరొకసారి యయాతి దేవయాని కలిసి శర్మిష్ట ఉండే చోటికి విహారంగా వచ్చారు అప్పుడు దేవయాని నిజం తెలుసుకున్నది శర్మిష్ట బిడ్డలలో యయాతి పోలికలు ఉన్నాయి మీ తండ్రి ఎవరో నిజం చెప్పండి అని ఆమె ఆ పిల్లలను అడిగితే వాళ్ళు యయాతిని చూపించారు వెంటనే దేవయాని శర్మిష్ట పైన విరుచుకుపడుతూ వసి రాకాసి నాకే ద్రోహం తలపెట్టావా అన్నది శర్మిష్ట ఏమాత్రం తొనకకుండా నేను అధర్మం చెయ్యలేదు ఈ రాజును నువ్వు వరించినట్లే నేను వరించాను నువ్వు నాకన్నా పెద్దదానవు బ్రాహ్మణ స్త్రీవి అందుకని నిన్ను గౌరవిస్తాను కాని ఈయన రాజర్షి అందుకే ఒక ఋషికి పిల్లలను కన్నానని నీతో చెప్పాను అన్నది దేవయాని యయాతితో నాకు ద్రోహం చేశావు నేను నీ వద్ద ఉండను అని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పింది శుక్రుడు ఆగ్రహం చెంది యయాతిని ముసలివాడవు కమ్మనమని చెప్పించాడు Sua